కిసాన్ వాణి. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో ముందుగా వినండి జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం. భారతదేశం వ్యవసాయ ఆధారిత దేశం. దేశ ఆర్థిక వ్యవస్థకు, కోట్ల మంది ప్రజల జీవనానికి రైతే వెన్నుముక. ఇటువంటి అన్నదాత సేవలను స్మరించుకుంటూ ప్రతి ఏటా డిసెంబర్ 23న జాతీయ రైతు దినోత్సవం జరుపుకుంటాం. దేశ ఐదవ ప్రధానమంత్రి, గొప్ప రైతు నాయకుడు చౌదరి చరణ్ సింగ్ జయంతి సందర్భంగా ఈ దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహిస్తారు. ఎండనక వాననక కష్టపడి దేశానికి అన్నం పెట్టే రైతు గొప్పతనాన్ని చాటుకోవడమే దీని ముఖ్య ఉద్దేశం. కేవలం పంటలు పండించడమే కాదు, దేశ ప్రగతి చక్రం తిప్పడంలో రైతు పాత్ర ఎంతో కీలకం. మరి అలాంటి రైతన్నల రైతు దినోత్సవం సందర్భంగా శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారులు, ఇంకా రైతులు శుభాకాంక్షలు తెలియజేశారు. ముందుగా ఉమ్మడి జిల్లాల వ్యవసాయ కళాశాల డీన్ శాస్త్రవేత్త డాక్టర్ ఎస్ నవీన్ కుమార్ గారు రైతులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ,
జాతీయ రైతు దినోత్సవాన్ని పురస్కరించుకొని nizamabad ఉమ్మడి జిల్లా రైతు సోదరులకు, సోదరీమణులకు, అలాగే రైతు కూలీలకు శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ విద్యా సంవత్సరం నుంచి nizamabad ఉమ్మడి జిల్లాకు సంబంధించి ప్రారంభించిన నూతన వ్యవసాయ కళాశాల అసోసియేట్ డీన్గా, అలాగే మా ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం వారి తరపున మరి ఒకసారి రైతు దినోత్సవ శుభాకాంక్షలు.
అయితే ఈ యొక్క జాతీయ రైతు దినోత్సవాన్ని పురస్కరించుకొని కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలని, వాతావరణంలో వస్తున్నటువంటి మనం చూస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా సాగు చేసుకునేటటువంటి పద్ధతులను కానివ్వండి, అలాగే ఎంచుకునాల్సినటువంటి రకాలను కానివ్వండి, ఇలాంటి అంశాల గురించి కొన్ని జిల్లా రైతు సోదరులతో ఈ కార్యక్రమంలో పంచుకోవాలని చెప్పేసేసి, అందులో భాగంగా ముఖ్యంగా ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి వ్యవసాయ విధానాలకు సంబంధించిన పాలసీలను మనం క్షుణ్ణంగా గమనిస్తూ తదనుగుణంగా మన యొక్క విధానాల్లో అధిక దిగుబడినిచ్చేటటువంటి రకాల సాగును కానీ, రకాల ఎంపికను కానీ, రకాలని పండించేటటువంటి పద్ధతులను కానీ శాస్త్రవేత్తలు, అధికారులు సూచించిన విధంగా సాగు చేసుకున్నట్టయితే రైతులకు లాభదాయకంగా ఉంటుంది. అలాగే సాగు చేసేటటువంటి సందర్భంలో ముఖ్యమైనటువంటి అంశంగా నేల ఆరోగ్యాన్ని మనం పరిరక్షించుకోవాల్సిన అవసరం. అలాగే ఆ యొక్క నేలను తదుపరి తరాలకు వ్యవసాయానికి అనుగుణంగా మనం అందించాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి ఆ క్రమంలో సేంద్రియ విధానాల్ని మనం కొంతమేరకు మనకున్నటువంటి సాగు చేసేటటువంటి విస్తీర్ణంలో కొంత భాగాన్నైనా సేంద్రియ విధానాలకు కేటాయిస్తూ నేల ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే పురుగు మందుల స్థానంలో, రసాయన మందుల వాడకాల స్థానంలో, ఎరువుల స్థానంలో మనకు ఆధునికంగా వస్తున్నటువంటి పిచికారీ చేసుకునేటువంటి ఎరువుల మందులను కానివ్వండి, అలాగే పురుగు మందుల స్థానంలో జీవ సంబంధితమైనటువంటి మందుల వాడకాన్ని మనం ప్రోత్సహించుకుంటూ తద్వారా జరిగేటటువంటి కాలుష్యాన్ని తగ్గించుకొని నేలను అలాగే వాతావరణం ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవే కాకుండా ముఖ్యంగా పట్టణ ప్రాంతాల చుట్టుపక్కల ఉండేటటువంటి రైతులు, అలాగే జిల్లా మరియు తాలూకా ప్రాంతంలోకి చిన్న చిన్న టౌన్లకు చుట్టుపక్కల ఉండేటటువంటి రైతులు మార్కెట్ యొక్క అవకాశాలను దృష్టిలో ఉంచుకొని ముఖ్యంగా కూరగాయ పంటలను కానీ అలాగే పండ్ల పంటలను కానీ మనం సాగు చేసుకున్నట్టయితే లాభదాయకంగా ఉంటుంది. అదనపు విలువను జోడించి మనం ఉత్పత్తి చేయగలిగేటటువంటి ప్రధానమైనటువంటి కూరగాయలు కానీ పండ్ల తోటలు కానీ ఇలాంటి పంటల్ని మనకు న్యూట్రిషన్ దృష్టిలో పెట్టుకొని, అంటే మనకు న్యూట్రిషనల్ వాల్యూస్ మనం పెంపొందించుకోగలిగేటటువంటి పంటల్ని మనం సాగులో కనుక చేసుకొని మన యొక్క పంటల అదనపు విలువను జోడించుకొని ఉత్పత్తి చేయగలిగే రకాలను కానీ సాగు చేసుకునేటువంటి పద్ధతులను కానీ రైతులు దృష్టిలో ఉంచుకొని వాటిని సాగు చేయాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ముఖ్యంగా ఈ టెక్నాలజీ యుగంలో మారుతున్నటువంటి మార్పులకు అనుగుణంగా వ్యవసాయంలో కూడా మా విశ్వవిద్యాలయం తరపున కొన్ని రోజుల క్రితమే ప్రారంభించినటువంటి డిజిటల్ వ్యవసాయ విధానాలు కూడా మానవరహితమైనటువంటి రోబోటిక్స్ సహాయంతో చేసుకునేటటువంటి వ్యవసాయ సాగు విధానాలు 2030 వరకు మనకు అందుబాటులోకి రానున్న సందర్భంలో వాటి గురించి కూడా మనం తెలుసుకొని డ్రోన్ టెక్నాలజీ, రోబోటిక్స్ టెక్నాలజీ, అలాగే సెన్సార్ సంబంధితమైనటువంటి యాజమాన్య పద్ధతులను వీటన్నిటి గురించి కూడా కొంత మనం అవగాహన కలిగి ఉండాల్సినటువంటి అవసరం మన రైతు సోదరులకు ఉంది. కాబట్టి ఈ రకమైన పలు అంశాల గురించి కనుక మనం ఆలోచించినట్టయితే మనకుండేటటువంటి వ్యవసాయ సాగు విధానాలకు ఈ యొక్క టెక్నాలజీ తోడై మన యొక్క దిగుబడులు, అలాగే మన యొక్క వాతావరణం, నేల కాలుష్యాన్ని తగ్గించుకొని మనం మంచి దిగుబడులు సాధించే అవకాశం ఉందని తెలియజేస్తూ మరి ఒకసారి రైతు సోదరులకు, సోదరీమణులకు, రైతు కూలీలకు అందరికి కూడా జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.
అదేవిధంగా రెంజల్ మండలం కందకుర్తి గ్రామ రైతు రవీంద్రబాబు రైతులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ,
జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు. వ్యవసాయం అనే పదంలోనే సహాయం ఉంది. అగ్రికల్చర్ అనే మాటలో కల్చర్ ఉంది. ప్రపంచానికి కల్చర్ని, సాయం చేసే గుణాన్ని నేర్పిన ఒకే ఒక్క స్ఫూర్తి రైతన్న. రైతన్న, నీ కష్టం వెలకట్టలేనిది, నీ రుణం తీర్చుకోలేనిది. రైతులను తలుచుకోని మనిషే ఉండడు. స్వేదంతో సేద్యం చేసి తన బ్రతుకును అన్నం మెతుకుగా మార్చే రైతన్న నీకు వందనం. ఖర్చు పెరిగినా సహాయం మరవనివాడు, పొలంలో నడుము వంచి దేశానికి వెన్నెముకగా నిలిచేవాడే రైతు. రైతు 5 వేళ్లు మట్టిలో వెళ్తేనే మన 5 వేళ్లు నోటిలోనికి వెళ్తాయి.
ఇంకా ప్రాంతీయ చెరుకు మరియు వరి పరిశోధన స్థానం రుద్రూరు శాస్త్రవేత్త సాయి చరణ్ గారు రైతు దినోత్సవం సందర్భంగా రైతులను ఉద్దేశిస్తూ,
రైతు సోదరులకు మరియు శ్రోతలకు జాతీయ రైతు దినోత్సవం శుభాకాంక్షలు. మన దేశానికి 5వ ప్రధానమంత్రిగా వ్యవహరించినటువంటి చౌదరి చరణ్ సింగ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మనం ఈ జాతీయ రైతు దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఆరుగాలం కష్టపడి దేశ ఆహార భద్రత కోసం శ్రమించే రైతులకు సానుకూలంగా వ్యవహరించిన చరణ్ సింగ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం డిసెంబర్ 23వ తారీఖున జాతీయ రైతు దినోత్సవంగా 2001వ సంవత్సరం నుండి మనం జరుపుకుంటున్నాం. దేశంలో ఇంతకు ముందున్నటువంటి జమీందారీ చట్టం రద్దయి కౌలుదారీ చట్టాన్ని అమల్లోకి తీసుకురావడంలో, రైతులకు బ్యాంకు రుణాలు అందించే విధానంలో, రైతులు పండించిన పంటకు కనీస మద్దతు ధర అందే విధంగా ఇటువంటి రైతు సమస్యల పరిష్కారానికి చరణ్ సింగ్ గారు తీవ్రంగా కృషి చేశారు. అదే స్ఫూర్తితో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దేశానికి వెన్నెముకైనటువంటి రైతు సోదరుల సంక్షేమం కోసం, వారి ఆదాయ వృద్ధి కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఈరోజు జాతీయ రైతు దినోత్సవాన్ని పురస్కరించుకొని దేశంలో ఉన్నటువంటి వివిధ వ్యవసాయ విశ్వవిద్యాలయాలు మరియు వ్యవసాయ అనుబంధ సంస్థలు వ్యవసాయ రంగంపై చర్చలు, సదస్సులు, క్విజ్ పోటీలు, శిక్షణా శిబిరాలు, ఎగ్జిబిషన్ వంటి పలు కార్యక్రమాలను దేశమంతటా నిర్వహించి రైతు సంక్షేమం కోసం పాటుపడే విధంగా ప్రజలందరిలో ఒక చైతన్యాన్ని కలిగిస్తున్నాయి.
ఇక షెట్పల్లి గ్రామ రైతు గంజాల అశోక్ కుమార్ గారు రైతులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ,
నిజామాబాద్ FM radio శ్రోతలకు రైతు దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రైతు దినోత్సవం సందర్భంగా ప్రతి రైతుకు శుభాకాంక్షలు తెలుపుతూ, రైతు ఆరోగ్యంగా ఉంటేనే పంటలు పండించగలుగుతాడు, భూమి ఆరోగ్యంగా ఉంచగలుగుతాడు. కావున రైతులు సొంతంగా ఎలాంటి రసాయనాలు లేని ఆహారం పండించుకొని తిని రైతు ఆరోగ్యంగా ఉంచుతూ వినియోగదారులను కూడా ఆరోగ్యంగా ఉంచుతాడని, రసాయనాలు తక్కువ వాడి భూమి ఆరోగ్యాన్ని, వినియోగదారుల ఆరోగ్యాన్ని కాపాడతారని ఈ రైతు దినోత్సవం సందర్భంగా రైతులందరికీ నిజామాబాద్ FM ద్వారా మనవి చేస్తున్నాను. Thank you.
అదేవిధంగా జగిత్యాల ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం వరి విభాగ వృక్ష శాస్త్రవేత్త డాక్టర్ బి శ్రీనివాస్ గారు రైతులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ,
నమస్కారం. ఈరోజు రైతు దినోత్సవ సందర్భంగా నేను దేశంలోని రైతులందరికీ హృదయపూర్వక శుభాభినందనలు తెలుపుకుంటున్నాను. దేశానికి వెన్నెముక రైతు. ఎందుకంటే దేశం యొక్క ఆర్థిక ప్రగతిలో రైతు యొక్క పాత్ర మనం మరవలేము. అయితే రైతు ఆర్థిక స్వావలంబన సాధించాలి అంటే తన విత్తనం తాను తయారు చేసుకోవడం వల్ల కానివ్వండి, సమగ్ర పంటల యాజమాన్యం చేయడం ద్వారా, ఇలాంటి పద్ధతుల ద్వారా రైతు ఆర్థిక స్వావలంబన సాధించగలుగుతాడు. అయితే ఈ ప్రయత్నంలో మనం రైతు ఈ వాతావరణాన్ని అదేవిధంగా నేలను కూడా సంరక్షించవలసిన అవసరం ఉంది. అయితే మోతాదుకు మించి ఎరువులు వాడడం వల్ల కానివ్వండి, అదేవిధంగా అవసరం ఉన్నా లేకున్నా క్రిమిసంహారక మందులు పిచికారీ చేయడం వల్ల కానివ్వండి, ఈ పచ్చి రొట్ట ఎరువులు వాడకపోవడం వల్ల మనము ఈ నేలని అదేవిధంగా వాతావరణాన్ని కలుషితం చేసిన వాళ్ళం అవుతున్నాం. కాబట్టి మనము ఇలాంటివన్నీ అంటే సరైన మోతాదులోనే ఎరువులు వాడటము, అదేవిధంగా సరైన సమయంలో అవసరం ఉన్నప్పుడే మనం క్రిమిసంహారక మందులు పిచికారీ చేయడం, అదేవిధంగా ఈ పచ్చి రొట్టె ఎరువులు వాడడం వల్ల మనము భావితరాలకి మంచి వాతావరణాన్ని, అదేవిధంగా ఆరోగ్యవంతమైన నేలని అందించగలిగిన వారమవుతాం. ఈ సందర్భంగా మరొక్కసారి రైతులకి రైతు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఇక నిజామాబాద్ భూగర్భ జల శాఖ అధికారి పి శ్రీనివాసబాబు గారు రైతులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ,
నేడు 23 డిసెంబరు 2025 సంవత్సరము తేదీ నాడు జాతీయ రైతు దినోత్సవ సందర్భంగా పుడమి తల్లి సేవలో అహర్నిశలు తరిస్తున్న రైతు సహోదరి సహోదరులందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రైతు సోదరులు, భూగర్భ జల వినియోగదారులందరూ రసాయనిక ఎరువుల వాడకము తగ్గించి సేంద్రియ పద్ధతులలో సాగుకు సహకరించి భూగర్భ జలాల కాలుష్యాన్ని అరికట్టగలరన్న గట్టి నమ్మకంతో రాబోవు తరముల వారికి మంచి నీటిని, శుద్ధ జలములను అందించగలరన్న గట్టి విశ్వాసముతో రైతు సోదరులందరూ అధిక దిగుబడులు పొందగలరన్న నమ్మకంతో మరి ఒక్కసారి రైతు సోదరులందరికీ నేటి జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you all.
ఇంకా విశ్రాంత శాస్త్రవేత్త డాక్టర్ ఎల్ కిషన్ రెడ్డి గారు రైతు దినోత్సవం సందర్భంగా రైతులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ,
ఎండనక వాననక బురదనక వ్యవసాయమే తన వృత్తిగా, తన ప్రవృత్తిగా, తన కుటుంబ సభ్యులతో పాటు ఉదయం నుంచి సాయంత్రం వరకు నేలతల్లితో మమేకమై రకరకాల పంటలు పండిస్తూ లాభమైన నష్టమైన ఓర్చుకొని జాతికి అన్నం పెడుతున్న రైతుకు ఈ రైతు దినోత్సవ శుభాకాంక్షలు. ముందు ముందు రైతులు శాస్త్రవేత్తల, అధికారుల మరియు ఇతరుల సలహాలు తీసుకుంటూ వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చుకొని తాను తన కుటుంబ సభ్యులందరూ ఆనందంగా ఉండాలని, సుఖ సంతోషంగా వర్ధిల్లాలని మీకోసం మేమున్నామని గుర్తు చేస్తూ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మీకోసం మేము అధికారులము, శాస్త్రవేత్తలము అందరము మీకు ఎలాంటి సమయంలోనైనా మా సహాయ సహకారాలు, సూచనలు తగిన విధంగా అందజేస్తామని తెలియజేసుకుంటూ మళ్ళీ ఒకసారి మీకు జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు. అన్నదాత సుఖీభవ. మీరు లేనిదే మేము లేదు, మీరు లేనిదే దేశమే లేదు.
బాపు జగ్జీవన్ రామ్ వ్యవసాయ కళాశాల సిరిసిల్ల ఉద్యానవన శాఖ విభాగ సహాయ ఆచార్యులు కె భవ్యశ్రీ గారు రైతులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ,
గౌరవనీయులైన పెద్దలారా, నా రైతు సోదర సోదరీమణులారా, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనమందరం ఎంతో గౌరవంగా, గర్వంగా జరుపుకుంటున్న రోజు రైతు దినోత్సవం. ఈ ప్రత్యేక సందర్భంలో మీ ముందుకు రావడం నాకు ఎంతో ఆనందం, గౌరవం. ఎందుకంటే రైతులు దేశానికి అన్నం పెట్టే నిజమైన వీరులు. వ్యవసాయం అనేది కేవలం ఒక వృత్తి కాదు, అది మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన జీవన విధానం. రైతు లేకపోతే పంట లేదు, పంట లేకపోతే ఆహారం లేదు, ఆహారం లేకపోతే జీవితమే లేదు. వేకువజామున కోడిపుంజు కూయకముందే లేచి ఎండ మండినా, వాన కురిసినా, చలి గడ్డకట్టించిన పొలంలోకి వెళ్ళి శ్రమించే రైతు మన అందరి కడుపు నింపే దేవుడితో సమానం. రైతు జీవితం అంటే త్యాగం. విత్తనం వేస్తూ ఆశ వేస్తాడు, పంట పెరుగుతుంటే కలలు పెంచుకుంటాడు. కానీ ఆ కలలను వర్షాభావం, పురుగులు, రోగాలు, మార్కెట్ సమస్యలు ఎన్నోసార్లు దెబ్బతీస్తాయి. అయినా రైతు కుంగిపోడు. మళ్ళీ అదే ధైర్యంతో మరో పంటను మొదలు పెడతాడు. ఇదే రైతు గొప్పతనం, ఇదే రైతు ఆత్మస్థైర్యం. రైతు సోదరులారా, ఈ రోజుల్లో వ్యవసాయం అనేక మార్పులను ఎదుర్కొంటోంది. వాతావరణ మార్పులు, నీటి కొరత, వ్యయాలు పెరగడం ఇవన్నీ మన ముందున్న సవాళ్లు. కానీ ప్రతి సవాలులోనూ ఒక అవకాశం దాగి ఉంటుంది. డ్రిప్, స్ప్రింక్లర్ల వంటి నీటి పొదుపు పద్ధతులు, షేడ్ నెట్, పాలీహౌస్ సాగు, సేంద్రియ వ్యవసాయం, కొత్త మెరుగైన విత్తన రకాలు, సాంకేతిక పరిజ్ఞానం ఇవన్నీ వ్యవసాయాన్ని లాభదాయకంగా మార్చే ఆయుధాలు. ఈ సందర్భంలో ప్రభుత్వ పథకాల ప్రాముఖ్యతను కూడా మనం గుర్తు చేసుకోవాలి. పంట బీమా రైతుకు భరోసా ఇస్తుంది. మట్టి ఆరోగ్య కార్డు ద్వారా సరైన ఎరువుల వాడకం తెలుసుకోవచ్చు. రైతు భరోసా, సబ్సిడీలు రైతు జీవితానికి కొంత ఊరటనిస్తాయి. ఈ పథకాలను పూర్తిగా ఉపయోగించుకోవడం మన బాధ్యత. రైతు సోదరులారా, ఈరోజు ఒంటరిగా కాకుండా సంఘటితంగా ముందుకు సాగడం చాలా అవసరం. రైతు ఉత్పత్తిదారుల సంఘాలు, స్వయం సహాయక సంఘాలు, నేరుగా మార్కెటింగ్ ఇవి మనకు సరైన ధరలు వచ్చేలా చేస్తాయి. మధ్యవర్తులపై ఆధారపడకుండా నేరుగా వినియోగదారునికి చేరితే రైతు ఆదాయం తప్పకుండా పెరుగుతుంది. మహిళా రైతుల పాత్రలను కూడా మనం గుర్తించాలి. పొలంలో పనిచేస్తూ, ఇంటిని చూసుకుంటూ వ్యవసాయానికి బలమైన ఆధారంగా నిలిచే మహిళా రైతులు వ్యవసాయానికి నిజమైన శక్తి. మన యువ రైతులకు నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నది ఏమిటంటే, వ్యవసాయాన్ని తక్కువగా చూడకండి. విద్యతో, విజ్ఞానంతో, సాంకేతికతో వ్యవసాయం చేస్తే వ్యవసాయం కూడా ఒక మంచి ఆదాయం ఇచ్చే రంగమే. విలువ ఆధారిత ఉత్పత్తులు, ప్రాసెసింగ్, బ్రాండింగ్, ఆన్లైన్ మార్కెటింగ్ ఇవన్నీ యువతకు సరికొత్త అవకాశాలు. చివరిగా నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, రైతు నవ్వితేనే గ్రామం నవ్వుతుంది, గ్రామం నవ్వితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. ఈ రైతు దినోత్సవం సందర్భంగా మీ అందరికీ పుష్కలమైన వర్షాలు, మంచి పంటలు, న్యాయమైన ధరలు, ఆరోగ్యం, ఆనందం కలగాలని కోరుకుంటూ జై కిసాన్, జై హింద్. ధన్యవాదాలు.
చివరిగా బోధన్ వ్యవసాయ అధికారి కె సాయిలు గారు రైతులకు రైతు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ,
రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు జాతీయ రైతు దినోత్సవాన్ని ఏటా డిసెంబర్ 23న దేశవ్యాప్తంగా జరుపుకుంటాం. దేశానికి రైతు వెన్నెముక. రైతు లేనిదే ఈరోజు మనిషి లేడు. అన్నదాత అహర్నిశలు కష్టించి చెమటోడ్చితే తప్ప దేశానికి అన్నం ఉండదు. ఈ రోజున కడుపు నిండా అన్నం తింటున్నామంటే అది రైతు చలివే. అలాంటి రైతు ఆరుగాలం శ్రమించి పంట పండించినా అది చేతికి అందుతనే నమ్మకం లేదు. అయినా సరే రైతులు మాత్రం కుంగిపోకుండా ఈ ఏడు కాకపోతే వచ్చే ఏడాది ప్రకృతి కరుణించకపోతుందా, పంట చేతికి అందకపోతుందా అనే ఆశావాదంతో జీవనం సాగిస్తున్నారు. ఓవైపు అతివృష్టి, మరోవైపు అనావృష్టి అనునిత్యం వెంటాడుతూనే ఉన్నాయి. అన్నదాతల జీవితాలకు భరోసా లేని పరిస్థితి. ఒకవేళ ప్రకృతి కరుణించి దిగుబడి బాగున్నా పండిన పంటకు సరైన ధర లేక నిస్సహాయుడిగా మిగిలిపోయే పరిస్థితి. దేశాన్ని రక్షించే జవాన్లకు ఎంత ప్రాముఖ్యత ఉందో అన్నం పెట్టే రైతన్నకు కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. కాబట్టి అందుకే జై జవాన్ జై కిసాన్ అనే నినాదం మన యావత్ భారతదేశంలో చరణ్ సింగ్ గారి పేరు మీద మనము ఇది వింటున్నాం. కాబట్టి ఈరోజు రైతు దినోత్సవం జరుపుకుంటున్న రైతులందరికీ కూడా వ్యవసాయ శాఖ మరియు ఆకాశవాణి నిజామాబాద్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
ఏది ఏమైనా అన్నదాతల త్యాగాన్ని, కష్టాన్ని మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. వారి సంక్షేమానికి, వ్యవసాయ అభివృద్ధికి మనమంతా తోడ్పడాలి. ఈరోజు రైతుల సంక్షేమానికి, వ్యవసాయ రంగానికి, వ్యవసాయ అభివృద్ధికి మనమందరం తోడ్పడాలి. జై జవాన్, జై కిసాన్.
ఇంతవరకు మీరు జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వినండి వాతావరణ సూచనలు. గత 3 రోజుల్లో జిల్లాలో ప్రధానంగా వాతావరణం పొడిగా ఉంది. ఉష్ణోగ్రత 28 నుంచి 29 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత 12 నుంచి 13 డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. హైదరాబాద్ వాతావరణం కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 5 రోజుల్లో జిల్లాలో వాతావరణం ప్రధానంగా పొడిగా ఉండవచ్చు. పగటి గరిష్ట ఉష్ణోగ్రత 28 నుంచి 29 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత 13 నుంచి 14 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం 60 నుంచి 65% మరియు మధ్యాహ్నం 24 నుంచి 25% మధ్య ఉండవచ్చు. ఇంతవరకు మీరు వాతావరణ సూచనలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు వింటారు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और 60 वर्ष की आयु से 3000 रुपए मासिक पेंशन होगी सुनिश्चित।
55 रुपए से 200 रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं 18 से 40 वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి.
హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు 1800 180 1551.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో 365 రోజులును, అది కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ 1800 180 1551తో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
కార్యక్రమంలో ఇప్పుడు పాట వింటారు.
చెట్టులో నా స్నేహం ఉంది, చెట్టులో నా ప్రేమ ఉంది, చెట్టులో నా ప్రాణం ఉంది, చెట్టులో నా దానం ఉంది. తెలుసుకొని చెలిమి చేస్తే బ్రతుకు నీకు అందిస్తుంది.
తెలుసుకొని చెలిమి చేస్తే బ్రతుకు నీకు అందిస్తుంది.
కంటికింపుగా కనిపిస్తుంది, గాలి ద్వారా గమనిస్తుంది. రంగురంగుల పువ్వులనిచ్చి కమ్మనైన వాసనలిచ్చి, నీరసంతో నీవు ఉంటే నీడలాగా నీతో ఉంది.
నీరసంతో నీవు ఉంటే నీడలాగా నీతో ఉంది.
తీయ తీయని పళ్ళనిస్తూ జియ్య జియ్య గాలినిస్తూ, వంట కోసం కట్టెలనిచ్చి ఇంటి కోసం కిటికీలిచ్చి, పంట నీరు కావాలంటే వానలాగా నీతో ఉంది.
పంట నీరు కావాలంటే వానలాగా నీతో ఉంది.
తనకు తానే పోషణ చేస్తూ పరుల సేవల ధ్యాస నుంచి, పశువు పక్షుల పాలన చేస్తూ కీటకాలకు కీడు చేయక, శత్రువేవాడైనా గాని చేతనైనా సేవ చేస్తది.
శత్రువే వాడైనా గాని చేతనైనా సేవ చేస్తది.
ఎట్ల నీలో ప్రాణమున్నదో చెట్ల కూడా జీవమున్నది. నిన్ను నరికితే ఎంత బాధనో చెట్టంతా బాధపడుతుంది. నువ్వు కాలి బూడిదైతే చెట్టు కాలి బొగ్గునిస్తది.
నువ్వు కాలి బూడిదైతే చెట్టు కాలి బొగ్గునిస్తది.
అన్యపుణ్య మెరుగని చెట్లను అక్రమంగా నరకవద్దు. అక్రమంగా నరికి వేస్తే అడ్డు నిలిచి ఎదురించాలి. మనిషి మంచి తెలియాలంటే వృక్ష జాతిని రక్షించాలి.
మనిషి మంచి తెలియాలంటే వృక్ష జాతిని రక్షించాలి.
చెట్టులో నా స్నేహం ఉంది, చెట్టులో నా ప్రేమ ఉంది, చెట్టులో నా ప్రాణం ఉంది, చెట్టులో నా దానం ఉంది. తెలుసుకొని చెలిమి చేస్తే బ్రతుకు నీకు అందిస్తుంది. తెలుసుకొని చెలిమి చేస్తే బ్రతుకు నీకు అందిస్తుంది.
మీరు విన్న ఆ పాటతో ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం.